మొత్తం కూడా తెలంగాణ తల్లి ఇష్యూ మీద జరుగుతున్నది.
ఏమోనండి, ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే BRS పార్టీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ విగ్రహం అంతా కూడా కవిత గారి లాగా ఉంది, కవిత గారి వాళ్ళ కుమార్తె విగ్రహాన్ని పెట్టారని చెప్పని కాంగ్రెస్ వాళ్ళు కొన్ని విమర్శలు చేశారు సార్ సోషల్ మీడియాలో వాటిలో వీటిలో. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు విగ్రహం పెడితే వాళ్ళ కుమార్తె విగ్రహం లాగా ఉందని మళ్ళీ ఇప్పుడు BRS వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు వీళ్ళు కామెంట్లు చేస్తున్నారు.
BRS
ఇది సరైనది కాదు. ఈ అభిప్రాయాలు, ఈ ఆలోచనలు సరైనది కాదు. ఎవరన్నా ఒక విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు ఏ విగ్రహం అయినా కానీ కాళ్ళు, చేతులు, ముక్కు లేకపోతే మొత్తం ఒక మనిషి ఆకారంతో ఉంటుంది.
అంతే.
ఆ ఆకారంతో ఉన్నటువంటిది ఎక్కడో దగ్గర వాళ్ళతోటి పోలికలు ఉన్నాయి, వీళ్ళతోటి పోలికలు ఉన్నాయి అనేటువంటి ప్రచారాలు అయితే సరైనటువంటిది కాదేమో అని అనిపిస్తుంది. ఇది కొంత డిస్కషన్ జరుగుతుంది, బట్ అది మంచిది కాదు. సరే, దాని మీద చాలామంది చాలా కామెంట్స్ పెట్టడం, పోస్టులు చేయటం చేస్తున్నారు. అవి అలా మాట్లాడుకోవటం కూడా, అలా కామెంట్స్ చేయటం అయితే కరెక్ట్ కాదు. సరే, ఒక్కొక్కరు దానికి ఒక్కొక్క భావజాలాన్ని, ఒక్కొక్క అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులని, గతంలో జరిగినటువంటి పోరాటాలని, భవిష్యత్తులో ఉన్నటువంటి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక ఆ రూపం తీసుకొస్తారు, ఒక జీవం పోస్తారు.
రూపకల్పన చేస్తాం. అవును అవును
ఆ రూపాన్ని ఎవరు కావాలంటే ఆ రకంగా వాళ్ళు ఆ రకంగా చేస్తూ ఉంటే మాత్రం అది విమర్శలు చేసుకోవటం మాత్రం మంచిది కాదు. ఈరోజు ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు.
సార్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా రాష్ట్రానికి సంబంధించి జరుగుతున్నటువంటి అభివృద్ధిని లేదా ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా అడ్డుకుంటున్నాయి అనేటువంటి అంశాలను కూడా ఆయన వివరించే ప్రయత్నం చేశారు. బైట్స్ ఉన్నాయా?
బైట్స్ ఉన్నాయి సార్.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి రేవంత్ రెడ్డి గారు.
తెలంగాణ తల్లి రూపకల్పనలో మన సాంప్రదాయాలు, సంస్కృతులు, చారిత్రక నేపథ్యాలను పరిగణలోకి తీసుకొని ఒక నిండైన రూపాన్ని తీర్చిదిద్దడం జరిగింది. మన సంస్కృతికి అద్దం పడుతూ ప్రశాంత వదనంతో, సాంప్రదాయ కట్టుబొట్టుతో, మెడకు కంటే గుండు పూసల హారంతో, చెవులకు బొట్ట కమ్మలతో, ముక్కు పుడకతో, బంగారు అంచు కలిగిన ఆకుపచ్చ చీరలో, చేతికి గాజులు, కాళ్లకు కడియాలు మెట్టలతో, చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో, ఎంతో హుందాతో కూడిన ఆహార్యంతో మన తెలంగాణ తల్లి రూపొందించబడినది. కుడి చేతితో జాతికి అభయాన్నిస్తూ, ఎడమ చేతిలో తెలంగాణ మాగాణంలో పండే సాంప్రదాయ పంటలైన వరి, జొన్నలు, సజ్జలు, మొక్కజొన్న పంటలతో మన సంస్కృతిని, సాంప్రదాయానికి నిలువెత్తు రూపంగా తీర్చిదిద్దడం జరిగింది. తెలంగాణ తల్లి నిలుచున్న పీఠం మన చరిత్రకు దర్పణంగా రూపొందించాం. తెలంగాణ చిరునామనే ఉద్యమాలు, పోరాటాలు, అమరుల ఆత్మ బలిదానాలు. దానికి సంకేతంగా పీఠంలో బిగించిన పిడికిళ్లను పొందుపరచడం జరిగింది.
ప్రజాస్వామిక హక్కును హరిస్తున్నారు. కాంగ్రెస్ తల్లిని పెడుతున్నారు. తెలంగాణ తల్లి కాదు పెట్టేది, కాంగ్రెస్ తల్లిని పెడుతున్నారు. గాంధీ భవన్ లో పెట్టుకోవాలి తప్ప తెలంగాణ ప్రజలు ఎవరు కూడా దీన్ని ఆమోదించరు. స్పీకర్ గారిని కలుద్దాం, వాళ్ళని అడుగుదామంటే పోలీసులతో అడ్డుకుంటున్నారు. పోలీసులతోనే రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేసి డీజీపీకి అప్పచెప్తే ఆయన ఈయనకంటే మంచిగా నడుపుతాడేమో, ఎందుకంటే నడుస్తున్నది పోలీసు రాజ్యమే.
ఇప్పుడు ఏంటంటే తెలంగాణ తల్లి కాంగ్రెస్ తల్లి.
అజిత్ గారు.